సంగరెడ్డి జిల్లా జిన్నారం మండలం మాదారం గ్రామంలో నిన్న కూల్చివేసిన నిర్మాణాల బాధితులను పరామర్శించారు పటంచెల్ ఎమ్మెల్యే గూడి మైపాల్ రెడ్డి ఈ సందర్భంగా ఎమ్మెల్యే మైపాల్ రెడ్డి మాట్లాడుతూ వ్యక్తిగతంగా కాకుండా రాజకీయంగా ఎదుర్కోవాలని ప్రతిపక్ష నాయకులను హెచ్చరించారు అధికారం ఎవరికి శాశ్వతం కాదని కక్షపూరితంగానే నిర్మాణాలు కూల్చివేశారంటూ ఇది సరైన పద్ధతి కాదని అన్నారు జరిగిన సంఘటన చాలా బాధాకరం ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఒక విలేజ్ కానీ ఒక పట్టణం అన్నప్పుడు అన్ని రకాల అన్ని పార్టీలు ఎలక్షన్ బట్టికే పార్టీలను లెక్క పెట్టుకోవాలి ఎలక్షన్ తర్వాత పక్ష సాధింపు లెక్కలు అది మంచి పద్ధతి కాదు ఎందుకంటే ఎంతోమంది ఎన్నో పార్టీలు వచ్చినాయి ఎన్నో పార్టీలు పోయినాయి గతంలో పది సంవత్సరాల కాలంలో మేము కానీ యాజ్ఏ నేను ఎమ్మెల్యే కానీ జెడ్పీటీసీలు కానీ ఎంపీపీలు కానీ కార్పొరేటర్లు కానీ సర్పంచ్ గ్రామ పంచాయత్ మెంబర్ కానీ ఎక్కడైనా ఎంఆర్ఓ కానీ కలెక్టర్ కానీ ఇంకోరికి ఇంకోరి ఎక్స్వైజ్ అధికారులకి ఎక్కడైనా కంప్లైంట్ ఇచ్చినట్టు ప్రూఫ్ చేస్తే నేను దేనికైనా సిద్ధం ఇటువంటి ఒకరి మీద ఒకరు కంప్లైంట్ ఇచ్చుకొని మీరు ఈ కక్ష సాధింపు చర్యలకు మంచి పద్ధతి కాదు ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ పది సంవత్సరాల కాలంలో శరవేగంగా ఏ విధంగా అభివృద్ధి జరుగుతా ఉన్నాయి ఈరోజు సుల్తాన్పూర్ మెడికల్ డివిజన్ తోని ఈ మాదారం గ్రామం ఒక్కటే కాదు మాదారం ముడగపల్లి జాన్కాపేట సుల్తాన్పూర్ ఎండిగూడ దాయార ముడకంచి చాలా మహిళల కాడికెళ్ళి ఈ కాడికెళ్ళి చేసుకుంటా ఉన్నారు దానికి తోడుగా ఈ ప్రాంతం అంతా తాతలు ముత్తాతలతో నుంచి వచ్చిన జాగలు వ్యవసాయ పొలాలు పొటాలి బర్రకోటాలు ఎడ్ల కోటాలు స్థలంలో వారు కలిగిన కాడికి కట్టుకుంటే దాన్ని ఇచ్చి గులగొట్టడం బాధాకరం ఇది పద్ధతులన్నీ మార్చుకోవాలి కక్ష సాధింపులన్నీ మార్చుకోవాలి కాబట్టి దయచేసి ఇది పూర్తి స్థాయిలో ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు దీన్ని నేను ఆలోచ పునరాలోచన చేసి దీనికి తిరిగి ఈ డ్యామేజ్ రికవరీ చేయాలని చెప్పి ఎందుకు చెప్తున్నానంటే ఇది రోజువారీ పనులు చేసుకొని వచ్చి ఇక్కడ ప్రాంతంలో ఉంటున్నారు కొద్దిగా గొప్ప రెండు వస్తుందా ఈ ప్రాంతం అంతా డెవలప్ అవుతా ఉన్నాం ఇట్లా డ్యామేజ్ చేసి మానసికంగా ఒత్తిడి తెచ్చి మీరు ఇబ్బందులు పెట్టడం మంచి పద్ధతి కాదు ఈ పద్ధతులు మార్చుకోవాలి ఎక్కడైనా సరే నియోజకవర్గంలో ఎక్కడ ఇటువంటి ఇబ్బంది జరిగినా తప్పకుండా మేమున్నాం భయపడాల్సిన అవసరం లేదు ఈ డ్యామేజ్ అయిన ఇండ్లకు నేను ఎక్కడెక్కడ డ్యామేజ్ అయినా ఇక్కడ ఎవరు ఇల్లు డ్యామేజ్ అయినా డ్యామేజ్ అంతా ఒక ఫిఫ్టీ పర్సెంట్ నేను ఖర్చు నేను ఇస్తానంటే నేను ఎందుకు ఉన్నానంటే మానసికంగా ఇట్లా ఇబ్బందులు పెట్టి వారిని లొంగ తీసుకోవాలనే ఆలోచన మానుకోండి మనస్ఫూర్తిగా కావాలి మనస్ఫూర్తిగా పోవాలి కాబట్టి దయచేసి చెప్తా ఉన్నాం అధికారులకు కానీ ఈ మన కాంగ్రెస్ నాయకులకు కానీ దయచేసి మీరు ఇవన్నీ మానుకోవాలి ఈ బీద వారిని కడుపు కొట్టే కడుపు కడుపు కొట్టే పని చేయకండి ఇప్పుడిప్పుడే మన గ్రామాలు మన ప్రాంతం అంత అభివృద్ధి జరుగుతూ ఉన్నది దానికి సాక్షించడం కోరుతా ఉన్నా నేను దానికి తగిన చర్యలు మూల్యం చెల్లించక తప్పదానికి